This is Doctor Sai Haritha అండి, from Harini Homeo Dispensary. So PCOD అంటే ఏంటి అనేది చెప్పాలంటే, పీసీఓడి అనేది సిస్ట్స్ అండి. సిస్ట్స్ మన గర్భసంచిలో సిస్ట్స్ ఉంటాయి. సిస్ట్స్ అంటే ఏంటి? నీటి బుడగలు నిండి ఉంటాయి అన్నమాట మన సిస్ట్లో. మన మామూలు లాంగ్వేజ్లో చెప్పాలంటే నీటి బుడగలు. అవి ఎందుకు ఫామ్ అవుతాయి అని అంటే మామూలుగా హెరిడిటరీ కండిషన్స్ వల్ల అవుతుండొచ్చు. లైక్ ఫ్యామిలీలో ఉంటే వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఆల్సో మామూలుగా ఒబీస్గా ఉన్నవాళ్ళు, కొంచెం ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇది వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ అండి. సో హెల్దీగా కొంచెం ఒబీస్ ఉండే వాళ్ళకంటే ఓవర్ ఒబీస్గా ఉండి బాగా అరౌండ్ 90 కిలోస్, 85-90 కిలోస్ వాళ్ళు ఉన్న వాళ్ళకి, హెల్దీ లైఫ్ స్టైల్ లేని వాళ్ళకి, బ్యాడ్ ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఇవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. హెరిడిటరీగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. హెరిడిటరీలో అంటే మన పేరెంట్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఉంటే ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో యూజువలీ ఇలాంటి కండిషన్స్లో మామూలుగా పెయిన్ అనేది పీరియడ్స్ టైంలో ఎక్కువ వస్తుంది. అండ్ ఇరెగ్యులర్ మెన్సెస్ కూడా is a very common presentation in PCOD అండి. చాలా ఇరెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి. అంటే ఒక నెల వచ్చిన తర్వాత ఒక 2-3 నెలలు రాకుండా మళ్ళీ ఒక నాలుగో నెల రావడం, లేదంటే ఎవ్రీ మంత్ రావడం కానీ 28 to 30 డేస్కి రాకుండా 15 డేస్కి రావడం, లేదు అంటే 2 మంత్స్ are 3 మంత్స్కి ఒకసారి రావడం, ఇలా జరుగుతుందండి. అండ్ మేజర్గా ఆండ్రోజన్స్ అనే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో మగవాళ్ళలో అవి ఎక్కువ ఉంటాయండి. అదే ఆడవాళ్ళలో కూడా ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి. ఇదే ఆండ్రోజన్స్ ఒకవేళ ఆడవాళ్ళలో ఎక్కువగా ఉన్నాయి అంటే పీసీఓడి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఈ ఆండ్రోజన్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఫేషియల్ హెయిర్, బాడీ మీద హెయిర్ ఎక్కువ రావడం జరుగుతుంది. లైక్ చిన్ మీద, చీక్స్ మీద, ఫోర్ హెడ్ మీద అదంతా ఎక్కువ వస్తూ ఉంటుందండి. దాంతోపాటు బాగా పీసీఓడి వల్ల కూడా ఒబీస్ అవుతారండి. సో ఒబీస్గా ఉన్న వాళ్ళకి పీసీఓడి వస్తుంది, పీసీఓడి ఉన్నందుకు కూడా ఒబీస్ అవుతారు. So it's a loop. So weight reduce అవుతే ఆటోమేటిక్గా పీసీఓడి కూడా తగ్గుతుంది. Medication is always necessary, but weight is prime importance అనమాట. మనం వెయిట్ రెగ్యులేట్ చేసుకుంటే పీసీఓడి కూడా తగ్గుతుంది. సో ఇంకా వేరే సిమ్టమ్స్ వచ్చేసి డిప్రెషన్, యాంగ్జైటీ. మెంటల్ సిమ్టమ్స్లో డిప్రెషన్, యాంగ్జైటీ కూడా ఉంటుందండి పీసీఓడిలో, because of social stigma. మనం ఎలా చూసాం, ఓవర్ హెయిర్ ఉంది అండ్ డార్క్ ప్యాచెస్ ఫామ్ అవుతాయి స్కిన్ మీద. సో ఆ డార్క్ ప్యాచెస్ కూడా హై ఆండ్రోజన్ లెవెల్స్ వల్ల ఫామ్ అవుతుంది. డార్క్ ప్యాచెస్, స్కిన్ ట్యాగ్స్ అంటే ఎక్స్ట్రా స్కిన్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి బాడీ మీద కొన్ని కొన్ని ఏరియాస్లో కొంతమందికి. అందరికీ ప్రెజెంటేషన్ ఉండకపోవచ్చు, బట్ ప్రిడామినెంట్లీ ఈ సిమ్టమ్స్ ఉంటాయండి. సో బాగా ఒబీస్ ఉన్న వాళ్ళకి పీసీఓడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.